మానవ జన్మ దేవుడిచ్చిన వరం అని, దానిని సద్వినియోగం చేసుకోవాలని, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని నూరుల్లా ఇస్లాం ట్రస్ట్ అధినేత అబ్దుల్ సుబాహాన్ అన్నారు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మలకాటపల్లి క్రాసు వద్ద గల మదరసాలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. నిరుపేదలకు, ఇమాములకు, మౌజాములకు కులమతాలకు అతీతంగా శనివారం పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనిషి ఐదు విషయాల గురించి ఆలోచించాలని అన్నారు. తీర్పు దినం నాడు మానవుడు ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పినంత వరకు అడుగు వేయలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో Ekta anti corruption all India chief secretary Abdul Rehman పాల్గొన్నారు.
12 వసంత, నరకటపల్లి కాలనీ ఇదే కదా చెప్పినాను నేను. సీగూలు నాగేంద్ర, ఒంటిమిట్ట. సీగూలు నాగేంద్ర. ప్రియా బాలాజీ. ముగ్గురు రమ్మంటే ఇద్దరు వస్తారు. ఇద్దరికి వచ్చి 5 రూపాయలు ఇస్తాను.
లేదు సార్, నేను జరగచ్చు పడుకున్నాను.
ఆ పని ముగ్గురికి ఇచ్చి పని 1000 రూపాయలు ఇచ్చి.